హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి మీ person నుండి అసలు ఎటువంటి praposal రాబోతున్నాయి అంటే, ఈ praposal వల్ల మీరు బాధపడేది ఉంటుందా, లేదంటే మీరు ఏమైనా గుడ్ న్యూస్ అనేది వినబోతున్నారా, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ అండి. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి person వీరి గురించి అసలు ఎటువంటి నిర్ణయాల్లో ఉంటున్నారు, చూసే వ్యూవర్స్ విషయంలో ఎటువంటి యాక్షన్ తీసుకోబోతున్నారు ఈ person, మీరు ఇచ్చే సమాధానాలు. ఓకే, మిమ్మల్ని కావాలనుకుంటున్నారు, వద్దనుకుంటున్నారు అసలు. త్రీ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ వచ్చింది and clarification the sun. Okay, ఈ పర్సను ఇక్కడ ఫ్యామిలీ అనేది కనిపిస్తుందండి. మేబీ భార్యాభర్తలకు సంబంధించిన ఎనర్జీస్ రావటం అయితే జరిగింది. ఇక్కడ సమ్ ఆస్తుల విషయంలో కానీ స్థలాల విషయంలో కానీ ఇక్కడ పెద్దల రాజీతోటి భార్యాభర్తలు కలిసే అవకాశం కూడా ఉంది. అంటే ఒక ఇంటి గురించి అయితే మాట్లాడుతున్నారండి. అది భార్య మీద ఈ ఆస్తి పరంగా చెల్లుతుందా అంటే భర్త మీద చెల్లుతుందా? ఇక్కడ రాతలు కనిపిస్తున్నాయండి. ఒక ఆస్తి రాతలు కనిపిస్తున్నాయి, స్థలాలు సంథింగ్ ఇక్కడ వాటాదారులుగా ఉంటున్నారు. ఇక్కడ ఈ పర్సను మీతో మాట్లాడడానికి కారణం కూడా డబ్బైనా కావచ్చు, స్థలాలైనా కావచ్చు, లేదంటే ఇక్కడ ఏంటంటే మీకు మీ పర్సన్కి ఉన్న మనస్పర్ధలు ఏదైనా ఒకరి వల్ల గొడవలు పడుతున్నారు మీరు, ఆ గొడవలు అన్నవి ఎండ్ అయిపోవడం అయితే జరుగుతుందండి. ఇక్కడ పెద్దలు కూడా కల్పించుకుంటున్నారు. ఒక ఆస్తి అండ్ డబ్బు సంబంధించిన విషయంలోని భార్యాభర్తలు కలిసే అవకాశం కూడా ఉంది. అంటే ఈరోజు రీడింగ్ వచ్చేసి విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునే అవకాశం అయితే ఉందండి. ఇక్కడ పెద్దలు కూడా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఫ్యామిలీ కనిపిస్తుంది, మాటలు రాతలు కనిపిస్తున్నాయి. అంటే సంథింగ్ ఏదో సెటిల్మెంట్ ఎనర్జీ అయితే వచ్చిందండి. ఇక్కడ విడిపోతారా అంటే నో, the sun card వచ్చింది కదా. ఇప్పుడు భార్యాభర్తలు విడిపోయే ఉద్దేశంతో ఇక్కడ మాటలు జరుగుతున్నాయా, రాతలు జరుగుతున్నాయా అంటే నో, ఇక్కడ కలిసి ఉండాలని సెటిల్మెంట్ అయితే జరుగుతుంది. మరి ఈ రీడింగ్ ఎవరికైతే రిజనేట్ అవుతుందో వారు మాత్రమే తీసుకోండి. మీ person కూడా అసలు మీకు ఎటువంటి praposal ఇవ్వాలి అనుకుంటున్నారో చూద్దాం.
Ace of pentacles, ఇదిగోండి energy. King of swords energy ఏంటంటే ఈ పర్సన్ చాలా తెలివైన వాళ్ళుగా మాట్లాడతారు, కానీ తెలివి అనే దానికన్నా ఏంటంటే మొండితనం, మాట చెల్లించుకునేలాగా. ఇప్పుడు వీరికి తెలియని ఉంటాయి, తెలిసే ఉంటాయి. తెలిస్తే తెలిసినట్టు ఉండాలి, తెలియకపోతే తెలియనట్టు ఉండాలి. కానీ వీళ్ళకి ఏమీ తెలియకపోయినా తెలిసినట్టు మాట్లాడతారు. మీ విషయంలో కూడా ఇలానే ఎదురజ్జాలేసి మాట్లాడతారండి. ఇప్పుడు చెప్పేవాళ్ళు ఉంటారు, ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు, కలిసి ఉండాలి, మంచైనా చెప్పినా సరే వినిపించుకోరు. అలాంటిది ఈ పర్సన్ ఏమంటున్నారు, వీళ్ళు ఒక ఏం చెప్పాలి, అబ్జెక్షన్స్ చెప్తున్నారండి. వీరి ఇష్టం ఒకరి మీద పెడుతున్నారు. అంటే ఇప్పుడు మీతో మాట్లాడాలా, ఇప్పుడు మిమ్మల్ని తీసుకువెళ్ళాలా, మీతో ఉండాలా అన్నదానికి నిర్ణయం ఒక లేడీ నిర్ణయిస్తుందంట. ఇప్పుడు వీళ్ళు ఒక మాట మాట్లాడితే అవతల వాళ్ళు ఇంకోలా మాట్లాడతారు. ఇప్పుడు ఆ మాట మీకు మంచి జరిగేలా ఉండాలి. ఈ పర్సన్ కూడా, మీ పర్సన్ కూడా మీ మాట వింటే ఇక్కడ గొడవలేమీ ఉండవు. కానీ అవతల వారి మాట వినటం వల్ల ఇక్కడ మీతో కలిసేది సమ్ ఏంటంటే అబ్జెక్షన్స్ ఏయో చెప్తారండి. సమ్ ఏయో ప్రపోజల్ అయితే ఇస్తారు, ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు, ఏదైనా చెప్పచ్చు. ఇప్పుడు వీరి మాటలు కాదండి, అవతల వారి మాటలు ఉంటాయి కదా, ఆ మాటలతోటి తీసుకునే నిర్ణయాలు అనమాట. పెద్దలు మాట్లాడుతున్నారు, రాతలు జరుగుతున్నాయి, సెటిల్మెంట్ అనమాట ఇది. ఫోర్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఏంటంటే ఇప్పుడు ఈ పర్సన్ ఆలోచనలు ఏంటంటే ఇప్పుడు మీరు కావాలా వద్దా అంటే ఆలోచిస్తున్నారు. చెప్పేవాళ్ళు చాలా చెప్తున్నారు, వినిపించుకుంటున్నారు, కానీ వాళ్ళకి ఎక్కట్లేదండి, తలకెక్కట్లేదు. ఎందుకంటే వేరే వాళ్ళు చెప్పేవాళ్ళు ఉన్నారు కదా, ఇక్కడ చెప్పేవాళ్ళు చాలా మంచి అనేది చెప్తున్నారు. అంటే ఇక్కడ చాలా మంది ఈ మంది అన్నవాళ్ళు చాలా చెప్తున్నారు. ఈ పర్సన్ చెప్పేది ఇక్కడ ఉంది. ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ చెప్పడం అయితే జరుగుతుంది. ఇక్కడ వీరి మాటలు అయితే వినటం వల్ల ఇప్పటి వరకు వీరి మాటలు విన్నారు, కానీ ఇప్పుడు ఈ వీరి మాటలు అయితే వింటున్నారు, వీళ్ళ మాటలు పట్టించుకోవట్లేదు. పేజ్ ఆఫ్ వ్యాండ్స్, ఇప్పుడు వీరు ఏం చెప్పారో, ఏం మాట్లాడారో, మీ పర్సన్ కూడా ఏం విన్నారో కానీ కొంచెం పాజిటివ్గా మీ వైపు చూస్తున్నారు. అంటే మీ వైపు చూడడం ఏంటంటే కొంచెం ఆలోచిస్తుంది అనమాట, కలిసి ఉండేదా విడిపోయేదా. విడిపోయే ఆలోచనలు ఏమీ కనిపించట్లేదని కలిసి ఉండే ఆలోచనలు అయితే కలిసి ఉండే ఆలోచనలు అయితే కనిపిస్తున్నాయండి. నైట్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ ఏంటంటే ఇప్పుడు ఒక పాజిటివ్ పర్సన్ ఎవరైనా ఉంటారో ఆ పర్సను ఇక్కడ మధ్య మాటలు అయితే నడిపిస్తున్నారండి. ఇప్పుడు మీ పర్సన్ మీకు ఒక రాయబారం పంపించడం అయితే జరుగుతుంది. అంటే వీరికి తెలియకుండా వీరి ఫ్రెండ్స్తో చెప్తారో, వెల్ విషర్స్తో చెప్తారో, అండ్ మీ వైపు వారితో చెప్తారో, ఏదో మాట్లాడి మీ వైపు పంపించడానికి అయితే జరుగుతుంది ప్రపోజల్ అన్నది. ఈ ప్రపోజల్ ఎలా ఉంటుందంటే ఏస్ ఆఫ్ పెంటికల్స్. ఇక్కడ మళ్ళీ మీతో జీవితం పంచుకుంటామని కూడా మాట్లాడతారు. ఈ ఇచ్చే ప్రపోజల్ ఏంటంటే మీరు సంతోషపడాలని ఉంటుందండి. కానీ వీరు చెప్పే మాట, వీరు ఏవేవో చెప్తారు. ఏంటి, మీ పర్సన్ మీతో ఉండాలంటే చాలా మాటలైతే మీరు విన్నట్టే ఉండాలి, కానీ పట్టించుకోకూడదండి, పాటించకూడదు. జస్ట్ వాళ్ళు చెప్తారు, మీరు విని వదిలేయాలంతే. ఇప్పుడు వీరేదో అన్నారని మీ పర్సన్ దూరం చేసుకోవడం కూడా కరెక్ట్ కాదు. ఇప్పుడు మన వస్తువు మనం దక్కే వరకు మాట వినాలి. మన వస్తువు మన దగ్గరికి వచ్చాక ఇంకెవరు చేసేదేమి లేదు. ఆ వస్తువు ఎవరో కాదండి, మీ పర్సన్. ఓకే, ఈ రోజుల్లో మోసానికి మోసమే ఉండాలి, మంచికి మంచి ఉండాలి. ఇలాంటి వాళ్ళని ఎలా తెగ్గొట్టాలో, ఎలా దూరం పెట్టాలో, ఎలా మాటలతో సమాధానం చెప్పాలో అది మీరే తెలుసుకోవాలి. ఓకే, ఈ పర్సన్ ఎవరు? మీ పర్సనల్ లైఫ్లో ఉన్నవాళ్ళు అనమాట. అండ్ నెక్స్ట్ ఈ 2 ఆఫ్ కప్స్ ఎనర్జీ ఉంది కదా, ఇప్పుడు విడిపోయిన భార్యాభర్తలు కలుసుకోబోతున్నారు. ఇప్పుడు విడిపోతారా కలుసుకుంటారంటే సన్ కార్డ్ వచ్చింది చూసారు కదా, ఇక్కడ ఆస్తి విషయంలో, డబ్బు విషయంలో సెటిల్మెంట్ అయితే కనిపిస్తుందండి. ఒకవేళ ఆస్తి విషయంలో ఏమైనా వాటాదారులుగా ఉంటుంటే, మీకు హక్కు ఉండుంటే, మీ పర్సన్కి హక్కు ఉండుంటే ఇలా సెటిల్మెంట్ అయితే జరుగుతున్నాయండి. రాతలు కూడా ఉంటున్నాయి, అండ్ అలానే మాటలు కూడా ఉంటున్నాయి. పెద్దల పరంగా కలిసే అవకాశం అయితే ఉంది. అండ్ 9 ఆఫ్ పెంటికల్స్ చూసారు కదా, 9 ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే ఇప్పుడు ఈ పర్సన్ నుండి వచ్చే ప్రపోజల్ ఒక ఫ్యామిలీ అన్నది కనిపిస్తుంది, ఒక బాధ్యత అన్నది కనిపిస్తుంది. భార్యకి భర్త అవ్వాలి, భర్తకు భార్య అవ్వాలి. అంటే ఇప్పుడు వీరి బంధం కలిస్తేనే కదా చూడ్డానికి కొంచెం అందంగా కనిపిస్తుంది. ఇవన్నీ అండి లైఫ్లో అందరికీ కష్టాలు ఉంటాయి, బాధలు ఉంటాయి, గొడవలు ఉంటాయి. ఒకరి గురించి మీ పర్సన్ని ఇబ్బంది పెట్టకూడదు, మీ పర్సన్ కూడా వేరే వారి మాటలు విని మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదు. ఏదైనా సరే కలిసి ఉంటేనే అందంగా ఉంటుందండి జీవితం. మీరు ఒక చోట, వీరు ఒక చోట, విడదీసే వాళ్ళు ఉంటారు, కలిపేవాళ్ళు తక్కువ అండి. కలిపేవాళ్ళు వచ్చారు అంటే అది డివైన్ బ్లెస్సింగ్స్ అన్నమాట. వీళ్ళు కలిపేవాళ్ళు మీకు తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు అయినా సరే ఈ మాట అంటే ఒక్కొక్కళ్ళ మాట పవర్ అయితే ఉంటుందండి. వాళ్ళు నిదానంగా మాట్లాడినా, కోపంగా మాట్లాడినా ఆ మాటకి అక్కడ వీళ్ళు ఏదైతే చెబుతారో అలా ఆ ప్రకారమే జరుగుతుంది. ఇప్పుడు మిమ్మల్ని విడదీయడానికి నిమిషం పట్టదు, కలపడానికి చాలా కష్టపడుతున్నారు. అది ఇప్పుడు కలపడానికి కూడా ఇప్పటి వరకు మీకు మీ పర్సన్కి ఏది ఇక్కడ వదలలేదు, వదులుకోలేదు, అంటే విడిపోలేదు. ఈ సిచ్యువేషన్ జరుగుతున్న వాళ్ళకి ఈ పెద్దలు ఎవరైతే ఉన్నారో వీరైతే కలపబోతున్నారండి. The empress energies card చూసారు కదా, ఒక లేడీ వల్లే ఏ ఎనర్జీలో అయినా ఒక లేడీ వల్లనే ఉంటుందండి. అంటే ఆడది ఆడదానికే శత్రువు అంటారు కదా. మగవాళ్ళు ఉంటారు కానీ రేర్ అండి. ఇంకా చెప్పాలంటే స్వచ్ఛమైన తెలుగు చెప్పాలంటే ఆడింగి వేషాలు వేసేవాళ్ళే కొంపలో నిప్పేస్తారు. కానీ 80% మగాళ్ళు అసలు పట్టించుకోరు. ఒకళ్ళని ఇబ్బంది పెట్టాలని, ఒకళ్ళ కుటుంబాలు నాశనం చేయాలని అనుకోరు. 20% అయితే ఉంటారు కొంచెం ఆడింగి పనులు చేయటం. కానీ ఎక్కడో కానీ ఇలాంటి జెంట్స్ అయితే ఉండరండి. 80% ఏంటి జస్ట్ ఒక వ్యసనాలకి వ్యామోహాలకి వల్ల గొడవ పడతారు, గొడవ పెడతారు. అలా ఒక లైఫ్ అనేది వీళ్ళకు ఏంటంటే జెంట్స్ మైండ్ సెట్ వేరండి, లేడీస్ మైండ్ సెట్ అయితే వేరు. లేడీస్ ఇక్కడ తల్లిలాగా, ఎందుకంటే జెంట్ ఎప్పుడు లేడీ మీద డిపెండ్ అయిపోతారు. ఒక తల్లి అయినా కావచ్చు, భార్య అయినా కావచ్చు, ఒక అమ్మాయి అయినా కావచ్చు, ఆడదైనా కావచ్చు. ఏంటంటే ఒక చిన్న పిల్లల తత్వం అనమాట. వాళ్ళని ఎలా తయారు చేస్తే అలానే అవుతారు జెంట్స్ అన్నది. ఇక్కడ ఏంటి లేడీ అన్న వాళ్ళు కుటుంబం బాధ్యత తీసుకోవటం కానీ అన్నీ ఒక ఆడదాని చేతుల్లోనే ఉంటుంది. మగాడిని చెడగొట్టాలన్నా, మగాడిని బాగు చేయాలన్నా. సో the empress energy ఏంటంటే ఇది కొంతమందికి మేల్స్లో అయితే అమ్మతనం ఉంటుంది, అంటే అమ్మలా ప్రేమించి బాధ్యతగా తీసుకోవటం అలా. అండ్ కొంతమంది తల్లి మాట వింటారు, కొంతమంది భార్య మాట వింటారు, కొంతమంది ఆడదాని మాట వింటారు. అలా ఒక్కొక్క మైండ్ సెట్, ఒక్కొక్క సమస్య అయితే వస్తుంది కదా. అలా ప్రతిదానికి జస్టిస్ అయితే ఉంటుంది. హ్యాపీ ఫ్యామిలీ, విడిపోయిన భార్యాభర్తలు కలుసుకుంటున్నారండి, కలుసుకోబోతున్నారు కూడా. మేబీ ఇది జరిగేది 2025 మిడిల్ మంత్స్లో అయితే జరుగుతుందేమో. అంటే నెక్స్ట్ ఇయర్ అండి, 2025లోనే కలుసుకోబోతున్నారు. ఎందుకు కలుసుకుంటారు, కలుసుకోబోతారు అంటే కాలం మరి చాలా వరస్ట్గా ఉండబోతుందండి 2025 అన్నది. ఇప్పుడు ఎక్కడ సెక్యూర్గా ఉంటారో, ఎక్కడ హ్యాపీగా ఉంటారో అక్కడే వచ్చి చేరతారు. ఇప్పుడు మీరు భార్య అయినా కావచ్చు, భర్త అయినా కావచ్చు, మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోనే ఉంటారు, మీతోనే జీవితం అన్నది సంతోషంగా ఉంటారు. చూసారు కదా, మెజిషియన్ ఎనర్జీస్ కార్డు కూడా వచ్చింది, 3 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. రీయూనియన్ అయితే ఉంటుందండి, జరుగుతుంది కదా. అంటే ఇప్పుడు మనం రీడింగ్ ఇచ్చే ముందు అసలు మీ పర్సన్ నుండి ప్రపోజల్ వస్తుందా లేదా, ఆ ప్రపోజల్ ఏంటంటే రీయూనియన్ ప్రపోజల్ అండి. జీవితం అయితే మీకు ఇవ్వాలనుకుంటున్నారు, మీ నుండి తీసుకోవాలని అయితే అనుకుంటున్నారు. ఇది ప్రపోజల్. లవ్ ప్రపోజలా, మ్యారేజ్ ప్రపోజల్ అంటే ఇది ఈరోజు భార్యాభర్తలు ఎనర్జీస్ అయితే వచ్చాయి. నేను అలానే రీడింగ్ అయితే ఇచ్చానండి. మీకు ఎవరికైతే రిజనేట్ అవుతుందో వారు మాత్రమే తీసుకోండి. ఇదండి ఈరోజు ఎనర్జీస్. మరి మీకు ఈ రీడింగ్ నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much. Channel follow అవుతున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much. కొత్త ఫోన్ తోటి ఈరోజు ఫస్ట్ రీడింగ్ భార్యాభర్తలకు సంబంధించింది అయితే చేయటం అయితే జరిగిందండి. ఎనర్జీస్ కూడా మంచి పాజిటివ్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే వచ్చాయి. ఎవరైతే విడిపోయిన భార్యాభర్తలు అయితే ఉన్నారో వారైతే కలుసుకోవాలి, కలవాలి, హ్యాపీగా ఉండాలి. ఇలా హ్యాపీ లైఫ్, హెల్తీ రిలేషన్షిప్కి అయితే ఉండాలని అయితే కోరుకుంటున్నాను. 100% అయితే జరుగుతుందండి, జరగాలని కూడా కోరుకుంటున్నాను. Thank you so much ప్రతి ఒక్కరికి. Thank you, thank you, thank you, thank you so much. Thank you to all.